ఇక్కడ ఇంటికి దగ్గరలో ninety nine rupees branded kurti sale అని పెట్టారండి. సర్లే అని చెప్పి నైంటీ నైన్ రూపీస్ కదా బ్రాండెడ్ అంట అని చెప్తే అవుతామా, లోపలికి వెళ్ళి చూడడం స్టార్ట్ చేశా. చూసి ఆ కుప్పలో చూస్తే అన్ని పేలికలు చీలికలే ఉన్నాయండి. అంటే నేను వేసుకునే టైప్లో లేవు అనమాట. అన్ని జీన్స్ మీదకి వేసుకునేటి ఇట్లా రకరకాలు ఉన్నాయి. మొత్తానికి ఆ పింక్ స్కై బ్లూ తీసాను కదా, ఆ స్కై బ్లూదే గ్రీన్ మరి ఏ కలర్ అది, ఆ కలర్ తీసి చేతి మీద వేసుకున్నాను. నైంటీ నైన్ రూపీసే అనమాట అది. ఇది తీసుకుంటానులేండి అంటే మా హస్బెండ్ నుండి ఏం తీసుకున్నావు, అది చొక్కాలా ఉంది, చొక్కా తీసుకుంటావు ఏంటి అన్నాడు. ఇక ఏ కాదులే ఏదో ఒకటి, ఇంక నా ఇంకా అదొక్కటే బాగుందనమాట, మిగిలిన ఏం పెద్దగా నచ్చలేదు. అంతసేపు చూసి బా వెనక్కి వస్తే బాగోదు కదా అని చెప్పి అది ఒక్కటి తీసుకున్నాను అనమాట. ఇక్కడ చూసారా, ఇక్కడ తగిలిచ్చున్నారు కదా, ఇవన్నీ టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ అలా ఉన్నాయి. అంటే పబ్బులకి, పార్టీస్కి, కాలేజ్ అమ్మాయిలకి అలాంటి వాళ్ళకి బాగుంటాయి. సో ఇదైతే భలే ఉంది కదండి. ఇది కూడా వన్ ఫిఫ్టీ రూపీసే అనమాట. బాగుంది కదా లంగా, నాకైతే బాగా నచ్చిందండి, బాగుందండి. ఇది తీసుకుంటాను అంటే మా హస్బెండ్ అసలు ఇక సరిపోద్దా, అది ఏమని తీసుకుంటావు నువ్వు అన్నాడు అనమాట. బట్ నేను అక్కడ పక్కన వేసాను, తీసుకుందాం వద్దా అనుకునే పోనంటే ఇంట్లో ఎవరో పిల్లలన్నా వేసుకుంటారు కదా, ఈ లోపు ఇంకొక ఆమె తీసేసుకుందండి. సో మొత్తానికి అయితే బయటకు వచ్చి.